నిజాలు చెప్పే BNBTVకి స్వాగతం. ఎక్కడా కూడా స్క్రోల్ చేయకుండా చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పాలన, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అవన్నీ ఉండేవి. ఇప్పుడు అయితే మోడీ వచ్చాడో అప్పుడు నుండి మోడీ పెద్దరికం ఎక్కువైపోయింది. మోదీ లేకపోతే ఏది జరగదు అన్న తరహాలోకి తీసుకొచ్చేశారు మోదీ. బియ్యం పంపిణీ కేంద్రం పంపుతుందని బియ్యం పంపిస్తున్నారు, అదేమో రాష్ట్రాలు వాళ్ళు పేరేసుకొని అమ్మేసుకుంటున్నారు. అలాగే ఆఖరికి అంతెందుకు, చెత్త, మన రోజు పారేసే చెత్త కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానం ప్రకారంగా అని చెప్తున్నారు. అలాగా ఈ రోజున మందు అంటే ట్యాబ్లెట్లు కావండి, మందు మందే. మందుకి లిక్కర్ పాలసీ, కొత్త లిక్కర్ పాలసీ ఏప్రిల్ 1వ తారీఖుని తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా కొత్త పాలసీ ఏప్రిల్ 1 నుండి మందు బాబులకి గోబలు వాయించేస్తుంది, రేట్లు పెంచేసింది. మన రాష్ట్రంలో క్వార్టర్ వచ్చి 150, 200 ఉంది. కానీ బయట రాష్ట్రాల్లో 65 రూపాయలు క్వార్టర్, 65, 70 రూపాయలు. 65 రూపాయలు 70 రూపాయలు చేసింది, లేదా 75 రూపాయలు చేసింది. బీరుకి 10 రూపాయలు పెంచింది. అలాగే హార్డ్ డ్రింక్స్ కూడా 10 రూపాయలు పెంచింది. కానీ మనోళ్ళు అలా లేదు, ఇష్టారాజ్యంగా కేంద్ర అన్నిటిలో కేంద్రాన్ని పాటించినప్పుడు దీన్ని కూడా కేంద్రం సూచన పాటించవచ్చుగా. ఎందుకు మందు కొన్ని రాష్ట్రాలు మాత్రమే, అందుట్లో ఆంధ్ర రాష్ట్రం మరీ మందుకు సపరేట్ పాలసీ ఏమో అది మీరు తాగేవాళ్ళు మీరు ఆలోచించుకోవాలి, మాకు సంబంధం లేదు. అయితే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇలాగా చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో ఉత్తరాదిలో మందు ఎలక్షన్ వేళల్లో మరి ఎందుకు పెంచాడో మోడీ గారు పెంచాడు. ఢిల్లీలో మాత్రం ఏం చేయాలి తెలియట్లే, ఎందుకంటే ముఖ్యమంత్రి అక్కడ లేడు, జైల్లో ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి లేడు, ఎవరు అక్కడ లేరు. లేకపోయేటప్పటికి ఏం చేయాలో అర్థం కాక ఢిల్లీలో కొత్త పాలసీ మరి ఎప్పుడు నుండి అమల్లోకి వస్తుందో తెలీదు.
మరి అయితే మిగతా రాష్ట్రాల్లో 150 రూపాయలు ఉందని 200 రూపాయలు చేశారు, 15% పెంచారు. కొన్ని కొన్ని 25% పెరిగినాయి. 10 రూపాయల నుండి 40 రూపాయల దాకా సీసాకి రేట్లు పెరిగినాయి. ఇది మందు బాబులకి స్వచ్ఛమైన సరుకు, భారతదేశంలో తయారయ్యే సరుకుని ఆ రేటుకి ఇస్తున్నారు. ఫారిన్ సరుకు అయితే దరిదాపుగా 100 రూపాయలు పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇండియా సరుకుని ఇండియాలో ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో తయారవుతున్నాయి కాబట్టి ఆ రాష్ట్రాలు మరి ఇష్టానుసారంగా అమ్ముతున్నాయి కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాస్తవంగా మందు రేటు పెరిగింది 5 రూపాయలు 10 రూపాయలు. ఇష్టానుసారంగా మందు గురించి మీరు ఎవరన్నా మిమ్మల్ని వసూలు చేస్తుంటే మీరు అడగండి. మందు తాగడం మానేయండి. ఏంటి లాస్ ఏంటి? పక్క రాష్ట్రానికి వెళ్ళి తాగుతారా? తాగండి, ఎవడొద్దంటాడు మిమ్మల్ని? తెచ్చుకుంటే ఒప్పుకోరు. ఎందుకంటే ఆ రాష్ట్రంలో రేట్లు వేరు, ఈ రాష్ట్రంలో రేట్లు వేరు. మన రాష్ట్రంలోనే కొనుక్కొని మన రాష్ట్రంలో తాగాలి, మన రాష్ట్రంలో చచ్చిపోవాలి. పక్క రాష్ట్రాల్లో క్వాలిటీ మందు అమ్మినా సరే కొనుక్కోవడానికి వీల్లేదు. అందుకనే ముందు చూపు ఉంచుకోండి, మందు చూపు కాదు. మందు చూపు తగ్గించుకొని ముందు చూపు వాడడం తగ్గించండి. పాకిస్తాన్లో అంటే టీ రేటు పెరిగిందని టీ రేటు తగ్గించి ఒక కప్పు తాగమంటుంది. 2 కప్పులు టీ తాగే దగ్గర ఒక కప్పు తాగండి అంటుంది. 2 కోటలు తాగేవాళ్ళు ఒక క్వార్టర్ తాగండి, ఏం లాస్ లేదు, ఆరోగ్యానికి మంచిది. రేట్లు పెరిగినాయి, మీ ఆరోగ్యం గురించే పెరిగినాయి. బీరుకు 10 రూపాయలు పెరిగింది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు. దయచేసి మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, మందుబాబులందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.